హాయ్ అండి, welcome to Ammakuttisowjivlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Kitchen tour అనమాట. కిచెన్ నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటానన్నా చూపిస్తాను రండి. సో స్టార్టింగ్ వచ్చేసరికి ఫ్రిడ్జ్ అండ్ వాటర్ ప్యూరిఫై అదొకటి ఉంటుంది. ఇందులో కూలింగ్ అండ్ హాట్ రెండు వస్తాయి అనమాట. ఇంకైతే దాని పక్కనే కిచెన్, స్టార్టింగ్లో ఫ్రిడ్జ్ అది ఉంటుంది. ఇటు సైడ్కి వచ్చేసరికి కిచెన్ అనమాట. ఒక టేబుల్ ఉండి స్టవ్ ఉంటుంది. అండ్ ఇటు సైడ్కి వచ్చేసరికి ప్లాంట్స్. నేను ఆల్రెడీ ఇవి షఫారీ మాల్లో తీసుకున్నా అని చెప్పాను కదండి. ఆల్రెడీ మీరు షఫారీ మాల్ పార్ట్స్లో షార్ట్ వీడియోస్లో పెడుతున్నాను కదా షఫారీ మాల్ ఎలా ఉంటుందని, అవి చూస్తే ఇవి తెలిసే ఉంటుంది. అక్కడ తీసుకున్నా అనమాట. మనీ ప్లాంట్ అండ్ అదొకటి వచ్చి స్నేక్ ప్లాంట్ అంటారు కదా. ఇంకా నెక్స్ట్ పైన చూసారు కదండి, అవి వచ్చి మనీ ప్లాంట్స్ ఆర్టిఫిషియల్. నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ చేశాను. ఇంకా కింద కబోర్డ్స్కి వచ్చేసరికి మేము యూస్ చేసే గిన్నెలు, ప్లేట్స్ అండ్ కింద వచ్చేసరికి ఆనియన్స్ అనమాట. ఆనియన్స్ ఎప్పుడైనా సరే అలా ఓపెన్ ప్లేసెస్లో పెట్టేస్తే కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. ఇంక ఇటు సైడ్కి వచ్చేసరికి పెద్ద పెద్దవి అయితే ఇటు ఈ కబోర్డ్లో అయితే పెట్టేస్తామండి. అదేనండి రైస్, ఆయిల్ ఇలాంటివన్నీ ఆ కబోర్డ్లో పెట్టేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ పైన కబోర్డ్కి వచ్చేసరికి చూడండి, కిచెన్కి సంబంధించిన అన్నీ అయితే నీట్గా ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకుంటా. నాకు పిచ్చి పిచ్చిగా ఉండడం అంటే నచ్చదు. సో అప్పుడప్పుడు క్లీన్ చేస్తాం కదా, వీక్లీ వన్స్ అయినా అలా క్లీన్ చేసుకుని నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకుంటా. చూడండి మొత్తం కూడా కొన్ని కొన్ని మసాలా పొడులు అన్నీ ఒకేలా ఉంటాయి కదా. నాకు కొన్ని కొన్ని నేమ్స్ అయితే తెలియ అంటే అన్నీ కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. సో నేను అలా నేమ్స్ అయితే రాసేసుకున్నాను అనమాట. కింద ఫస్ట్లో ఉంది చూడండి, అవి వచ్చేసి దగడ పువ్వు అని బిర్యానీలో వేసుకుంటారనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. నాకు దీని గురించి పెద్ద ఏం తెలియదు. బ్లాక్ స్టోన్ ఫ్లవర్ అని, బండ పువ్వు అని ఇలా అంటారు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అవి వచ్చి బిర్యానీలో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దీని గురించి నాకు ఇండియాలో ఉన్నప్పుడు ఏం తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే దాని గురించి నాకు తెలిసిందనమాట. ఇంకా పైన చూసారు కదండి, అవి వచ్చేసి పెరుగు బకెట్లు అనమాట. ఇక్కడ అన్నీ తీ అన్నీ కొనుక్కోవాలని చెప్పాను కదా. ఇంకా పెరుగు అయిపోయిన తర్వాత ఇంకా వేస్ట్ చేయకుండా అలా అయితే పైన అలా పెద్ద పెద్దవి ఉంటాయి కదండి, మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు ఇలాంటివి అయితే అందులో వేసేస్తాను అనమాట. దాని పక్కనే ఒకటి చూసే ఉంటారు కందిపప్పు. ఇక్కడ దుబాయ్లో వచ్చేసరికి రెడ్ కలర్లో అలా ఉంటుందన్నమాట. అది నాకు తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలి చూసాను అలా. ఇంకా నెక్స్ట్ ఇటు సైడ్ కబోర్డ్లోకి వచ్చేసరికి తెలిసిందే కదా, ఇవన్నీ సీడ్స్ అండ్ నట్స్ ఇటు సైడ్కి ఉంటాయి. ఇంకా చిన్న చిన్న బౌల్స్, గ్లాసెస్ ఇటు సైడ్ ఉంటాయి అన్నమాట. ఇంకా పైన మొత్తం కూడా నేను ఇండియా నుంచి తీసుకొచ్చిన వడియాలు, పచ్చళ్ళు ఇటు సైడ్ కొంచెం పెద్ద పెద్ద అన్నీ కొంచెం పైన పెట్టేసాను అనమాట. చిన్న బకెట్ కనిపిస్తుంది చూసారా, చిన్నది. నేను ఇక్కడ దుబాయ్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం చికెన్ పచ్చడి పట్టాను అనమాట. అది నేను యూట్యూబ్లో చూసి అలా అలా పట్టాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం పట్టినా సరే బాగా ఉందన్నమాట.
ఇంకా చూసారు కదండి, ఇంకా మనకి ఎక్కువ గ్రీనరీ ఉంటే మన హౌస్లో మనకి కొంచెం పాజిటివ్గా ఉంటుంది కదా. సో అందుకే నేను అవి తీసుకుని అలా కిచెన్లో అయితే ఆర్గనైజ్ చేసా. అవి వచ్చేసరికి మనీ ప్లాంట్స్ అవి ఆర్టిఫిషియల్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా, ఇండియా నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ అండి, ఇందాక ఫ్రిడ్జ్ ఓపెన్ చేయలేదు కదా, ఫ్రిడ్జ్ని కూడా మేము ఎవ్రీ సండే అయితే నేను క్లీన్ చేసి అలా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకుంటా. అందులోకి వచ్చేసరికి fruits, eggs, vegetables and milk అండి. ఇక్కడ ప్రతీదీ కూడా మనం తీసుకోవడమే అనమాట, బయట కొనుక్కోవడమే, మనకి వాటర్తో సహా అన్నీ కొనుక్కోవడమే అనమాట. ఇంకా అలా ఫ్రిడ్జ్లోకి వచ్చేసరికి నాన్ వెజ్ కూడా ఫ్రిడ్జ్లోనే అండి. చూసారు కదండి, this is my kitchen. So ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నేనైతే ఇలా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకుంటా. నేను ఆల్రెడీ హోమ్ టూర్ కూడా చేశాను, ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. చెప్పాను కదా షఫారీ మాల్లో తీసుకున్నా అని. దీని కాస్ట్ వచ్చేసరికి టెన్ దరమ్స్ అనమాట. నేను ఆల్రెడీ షఫారీ మాల్లో వీడియోస్ అన్నీ షార్ట్స్లో పెడుతున్నా కదా, ఇది కూడా అక్కడే తీసుకున్నా. మనీ ప్లాంట్ అయితే భలే క్యూట్ ఉంది కదా, మన ఇంటి దగ్గర అయితే బోల్డ్ అంత ఉంటుంది. ఇక్కడ ప్రతిదీ మనం కొనుక్కోవడమే. ఇంక ఇదేనండి మా కిచెన్. సో నేనైతే ఇలా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నా, డైలీ ఇలానే క్లీన్ చేసి పెట్టుకుంటా. అండ్ అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి మా కిచెన్. అండ్ ఇంకా ఇక్కడికి వచ్చేసరికి వెజిటేబుల్స్ కట్ చేసుకునే చాక్స్ అలా ఉన్నాయి. ఒకటి చిన్నది, ఒకటి పెద్ద అనమాట. పెద్దది ఎందుకంటే మనం ఎప్పుడైనా చికెన్ నాన్ వెజ్ తెచ్చుకుంటాం కదా, అవి కట్ చేయడానికి. ఇంక ఇంతేనండి మా Kitchen tour. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.